హౌస్మేట్స్ ఎలాగో చాలా రోజుల నుండి కేక్ తిన్నదే లేదు. అమర్ బర్త్డే రోజు కూడా ఎంతో కకృతి పడుతూ తింటూ కనిపించేశారు. అటువంటిది అమర్కి అయితే బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇచ్చేశాడు. ఈ కేక్ని నువ్వు పదిహేను నిమిషాల లోపలే తిన్నట్లు అయితే నీ కోసం హౌస్మేట్స్ అందరికీ కేక్ని పంచుతానని చెప్పినప్పుడు అమర్ అయితే ఎంతో కష్టపడి ఆ కేక్ మొత్తం తినడానికి ట్రై చేస్తాడు. అలానే కష్టం మీదైనా తినేస్తాడు. ఇక అతన్ని తిన్న తర్వాత హౌస్మేట్స్ అందరూ ఎంతో సరదా పడుతూ ఉండగా శివాజీ మాత్రం పోన్లేరా, నీ క్యాప్టెన్సీలో ఏదో బొక్కలో కేక్ అయినా తినడానికి ఛాన్స్ ఇచ్చావా అంటూ ఎంతో చిరాగ్గా అయితే మాట్లాడడం జరుగుతుంది. శివాజీ మనసులో ఎన్నున్న అమర్దీప్ క్యాప్టెన్సీ పైన మాత్రం కాస్త చులకనగానే చూస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఈ విషయం అనేది సీరియల్ బ్యాచ్కి కూడా అర్థమవుతుంది. అయినప్పటికీ చేసేదేమీ లేక ఇక ఫినాలీలో గెలిచే కప్పు కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు నామినేషన్ ప్రాసెస్లో కూడా ఒకరి మీద ఉన్న ఒకరి కోపాలు అయితే పూర్తిగా తీర్చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక ప్రశాంత్, అమర్దీప్ అయితే కొట్టుకునే వరకు వెళ్ళిపోయారు. ఫైనల్గా అయితే అమర్దీప్ హౌస్ మేట్స్ కోసం ఒక త్యాగం అయితే చేసేసాడు.